నమస్కారం. మన వంటింట్లో మనం ఉపయోగించే వంటపాత్రలు మన ఆరోగ్యంపై చాలా ప్రభావం చూపుతాయి. ముఖ్యంగా ఇప్పుడు చాలామందికి ఒక సందేహముంది. మన సాంప్రదాయ రాతెండి గిన్నెలు మంచివా, లేక సులభంగా ఉండే నాన్స్టిక్ గిన్నెలు మంచివా? ఈ వీడియోలో ఈ రెండింటి గురించి ఆరోగ్యపరంగా వివరంగా తెలుసుకుందాం. వంటకు ఏది బెస్ట్ అనేది చూద్దాం. రండి, మొదలు పెడదాం. ముందుగా రాతెండి గిన్నెల గురించి మాట్లాడుకుందాం. ఇవి సహజమైన మట్టితో తయారు చేస్తారు కాబట్టి వీటిలో వండటం వల్ల ఆహారంలోని పోషకాలు ఎక్కువగా నష్టపోవు. మట్టి గిన్నెలు నెమ్మదిగా, సమానంగా వేడి అవుతాయి. దీనివల్ల వంట రుచిగా ఉండటమే కాకుండా ఆహారంలో తేమ కూడా నిలిచి ఉంటుంది. పైగా ఇవి పూర్తిగా సహజమైనవి కాబట్టి హానికరమైన రసాయనాలు విడుదలయ్యే అవకాశం ఉండదు. ఆరోగ్యానికి ఇవి చాలా సురక్షితమైనవిగా చెప్పొచ్చు. ఇక నాన్స్టిక్ గిన్నెలకు వస్తే వీటిల్లో అతి తక్కువ నూనెతో వంట చేసుకోవచ్చు. ఇది ఒక పెద్ద ప్రయోజనం. వంట అంటుకోదు కాబట్టి శుభ్రం చేయడం చాలా సులువు. కాని వీటిపై ఉండే నాన్స్టిక్ కోటింగ్, సాధారణంగా టెఫ్లాన్, ఎక్కువ వేడి చేసినప్పుడు లేదా గీతలు పడినప్పుడు కొన్ని రసాయనాలను విడుదల చేయవచ్చనే ఆందోళనలు ఉన్నాయి. అందువల్ల నాన్స్టిక్ వాడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఎక్కువ వేడి చేయకూడదు, మెటల్ స్పూన్స్ వాడకూడదు. మొత్తమీద సౌలభ్యం కోసం నాన్స్టిక్ వాడినా ఆరోగ్యపరంగా రాతెండి గిన్నెలు చాలా మేలు చేస్తాయి.
ఎంచుకునేది మీరే.